అందరికీ నమస్కారం అండి. మనిషి అన్న తర్వాత తప్పు చేయటం సహజం, కానీ ఆ తప్పుకి మన్నింపు కోరటం అది ఇంకా మంచి పని. కానీ మనం ఒక తప్పు చేసినా అవతల వాళ్ళు మన్నించవచ్చు, కానీ కర్మ అనేది ఉందే ఎప్పటికీ వదలదు, తగిన దండన అనేది ఇస్తుంది. కాబట్టి కర్మ ఎలాంటి దండన ఇస్తుందో ఈ మంచి కథలో విందాం. Welcome back to our channel positive vibes in telugu. Rangayya అనే ఒక వ్యవసాయికి ఇద్దరు కొడుకులు. రంగయ్యకి బాగా వయసు అయిపోతుంది. తన సొత్తు అంతా కొడుకులకి ఇచ్చి తను కాలం చేసే సమయానికి వాళ్ళకి సొత్తును అప్పగించాలని నిర్ణయించుకుంటాడు. అన్నని పిలిచి, అంటే వాళ్ళ పెద్ద కొడుకుని పిలిచి, ఉన్న ఆస్తి మొత్తం సరిసమానంగా తీసుకోండి, అన్నా తమ్ముడు ఇద్దరు మీరు ఎప్పుడు కూడా కలిసి ఉండండి, ఈ ఆస్తిని సరిసమానంగా పంచుకొని సంతోషంగా ఉండండి అని చెప్పి అన్నకి, అంటే తన పెద్ద కొడుకుకి బాధ్యత అనేది అప్పగించి తను మరణిస్తాడు. తను వాళ్ళ తండ్రి మరణించాక అన్న ఏం చేస్తాడంటే, ఎందుకు ఇంత సొత్తు తమ్ముడికి ఇవ్వాలి, తమ్ముడికి ఏమి ఇవ్వబడలేదులే అని చెప్పి తమ్ముడి దగ్గర, నాన్న మనకేమి ఇవ్వలేదు, నాకు ఏమీ చెప్పలేదు, తమ్ముడికి ఏమీ ఇవ్వక్కర్లేదు అని చెప్పాడు, ఇదిగో ఈ గుడిసె మాత్రం నీకు ఇవ్వమన్నాడు అని చెప్పి తమ్ముడికి ఒక గుడిసె ఇల్లు మాత్రం ఇస్తాడు. కానీ తమ్ముడు ఏమనుకోకుండా తండ్రి మీద అన్న మీద ఎవ్వరి మీద కూడా కోప్పడకుండా దొరికిందే చాలులే, ఉన్నదే సరిపోతుంది అని తృప్తిపడి జీవిస్తూ ఉంటాడు. కానీ అన్న సంతోషంగా బంగ్లాలో సంపదతో ఉంటాడు. కానీ తమ్ముడు మాత్రం చాలా పేదరికం అనేది అనుభవిస్తూ ఉంటాడు. ప్రతిరోజు కూడా అడవికెళ్ళి కట్టెలు కొట్టుకొని ఆ కట్టెలు కట్ కొట్టిన ఆ వచ్చిన కట్టెలు అమ్మి ఆ డబ్బుతో జీవనం అనేది సాగిస్తుంటాడు. అంటే బాగా పేదరికంలో కూరుకుపోయి ఉంటాడు. అయినా కూడా ఎప్పుడు కూడా తండ్రి మీద లేదా అన్న మీద కోపం అనేది రాలేదు తమ్ముడికి. అలా ఒకరోజు కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళినప్పుడు బాగా అనుకోకుండా పెద్ద వర్షం వచ్చేస్తుంది. గాలి ఉరుములు అన్నీ వచ్చేస్తాయి. చాలా భయం వేసిపోతుంది. ఈ వానలు ఏదైనా క్రూరమృగాలు తినేస్తాయేమో అని ఒక చెట్టెక్కి కూర్చుంటాడు తమ్ముడు. చెట్టెక్కి కూర్చునేసరికి అది తమ్ముడి అదృష్టమో ఏమో కానీ అది ఒక నడిచే చెట్టు అన్నమాట, ఒక మహిమగల చెట్టు. ఆ చెట్టు అతనితో మాట్లాడుతుంది. నువ్వు చాలా మంచివాడివి, నీకు నువ్వు పడే కష్టం అన్నీ నేను చూస్తూ ఉన్నాను, కాబట్టి ఈ వాన తగ్గిపోయింది, ఈ రాత్రికి నువ్వు చీకట్లో వెళ్ళలేవు, కాబట్టి నిన్ను నీ కష్టాలు తీరేందుకు ఒక మంచి నిధి దగ్గరికి తీసుకెళ్తాను. బంగారం, డబ్బు, నగలు, నాణ్యాలు ఉంటాయి, అక్కడికి తీసుకెళ్తాను. నీకు కావలసిన నాణ్యాలు నీకెంత కావాలో అంత తీసుకో, తర్వాత నేను మీ ఇంటి దగ్గర వదులుతాను, నీ మంచితనం వల్లే నాకు ఇది చెయ్యాలనిపిస్తుంది అని చెప్పి ఆ చెట్టు తనకు ఆ తమ్ముడికి చెప్తుందన్నమాట. సరే అలాగే, చాలా ధన్యవాదాలు అని చెప్పి చెట్టు మీద చెట్టు మీద కూర్చొని, కానీ ఒక మంత్రం చెప్పాలి. ఆ మంత్రం ఏంటి అంటే, నాకు కావలసిన దారి చూపించే చెట్టు పద పద అని ఒక మంత్రంలాగా నాతో మాట్లాడాలి అని చెప్తుంది చెట్టు. అలాగే అని చెప్పి ఆ నీ నువ్వు తీసుకెళ్తానన్న నీ దగ్గర నిధి దగ్గరికి తీసుకెళ్ళి చెట్టు పద పద అని అనగానే ఆ చెట్టు గాల్లో ఎగురుతూ ఒక పెద్ద నిధి దగ్గరికి తీసుకువెళ్తుంది. ఆ నిధిలో చాలా కన్నులు పండుగగా కళ్ళు షేకిచ్చేటట్టు చాలా బంగారం అలాగే నాణ్యాలు అనేవి ఉంటాయన్నమాట. తన కట్టెలు కొట్టుకోవటానికి ఒక గోతాం అనేది తెచ్చుకో ఉంటాడు కదా, ఆ గోతాంలో నిండుగా తనకు అది ఎంత పట్టగలదో అంత అనేది తెచ్చుకొని అంతనే తెచ్చుకొని కట్టి మళ్ళీ చెట్టు మీద ఎక్కి కూర్చొని, చెట్టు పద పద నా ఇంటి దగ్గరికి పద పద అని చెప్పే ఒక పిలుపుని చెట్టుకి చెప్తాడనమాట. నేరుగా ఆ చెట్టు తన గుడిసె దగ్గర, తమ్ముడున్న గుడిసె దగ్గర నిలుపుతుంది. తర్వాత చెట్టు అనేది మళ్ళీ వెళ్ళిపోతుంది. తర్వాత ఈ గోతాం నిండా నాణ్యాలు అవన్నీ తెచ్చాడు కదా, ఆ తెచ్చిన నాణ్యాలు అన్నీ వాళ్ళ భార్య చూసి చాలా ఆశ్చర్యపడుతుంది. ఎక్కడవండి ఇవన్నీ అనగానే జరిగిందంతా చెప్తాడు ఆ తమ్ముడు. సరే మరుసటి రోజే వచ్చి బజార్కి వెళ్ళి ఆ నాణ్యాలని డబ్బులుగా మార్చుకొని బంగారాన్ని తనకు కావలసిన వసతులన్నీ చేసుకొని అలాగే ఒక మంచి వ్యాపారం కూడా పెట్టుకుంటాడు. మంచివాడు కదండి తమ్ముడు, అందువల్ల బాగా పుంజుకుంటుంది వ్యాపారం, బాగా లాభాలు అనేవి వస్తాయి, బాగా సంతోషంగా ధనవంతుడు అవుతాడు. ఎట్లా అంటే ఆ ఊరిలోనే ధనవంతుడు ఈ తమ్ముడే, అన్నకంటే కూడా ఎక్కువ డబ్బు సంపాదించి ధనవంతుడుగా ఉంటాడనమాట. ఎట్లాగా నా తమ్ముడికి ఇంత హఠాత్తుగా ఇంత ఆస్తి వచ్చింది, ఏం చేశాడు అని చెప్పి అన్నకి ఒకటే ఆశ్చర్యం. వెంటనే తెలుసుకుందామని చెప్పి తమ్ముడు దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, ఎలా రా నీకు ఇంత ఆస్తి వచ్చింది, ఏం జరిగింది హఠాత్తుగా అనగానే జరిగిందంతా చెప్తాడు. అలాగే తమ్ముడు సరే అన్నా, సరేరా నేను కూడా వెళ్తాను, నేను వెళ్ళి నిధిని తెచ్చుకుంటాను అంటాడు. అన్న నీకెందుకు కష్టం, అది అడవి, చాలా కష్టం, చాలా రిస్క్ అయిన ఒక పని అది, కాబట్టి నీకు ఎంత కావాలో చెప్పు, నేను వెళ్ళి తీసుకొచ్చిస్తాను అని చెప్తాడు. లేదు లేదు నేనే వెళ్తాను అని చెప్పి మొండికేస్తాడు. సరే అన్న అని చెప్పి చెప్తాడు. అదేవిధంగా రాత్రి సమయంలో అన్న కూడా అడవికి వెళ్తాడు. ఎలాగలాగా ఆ చెట్టుని అనేది, ఆ మంత్ర చెట్టుని అనేది కనిపెట్టేస్తాడు. ఆ కనిపెట్టి ఆ చెట్టు ఎక్కి ఆ మంత్రాన్ని అడగతాడనమాట. నేను మా తమ్ముడు చెప్పాడు కాబట్టి నన్ను కూడా ఆ నిధి దగ్గరికి తీసుకుపో అని చెప్పి చెప్తాడనమాట.
చెప్పేసరికి సరే పద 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 అని చెప్పి మంత్రం అనేది కూడా చెప్తాడు కదా, అంటే ఇట్లాగా మాట్లాడాలి చెట్టుతో అని. అప్పుడు చెట్టు ఇలా చెప్తుంది, నువ్వు బాగా ఆస్తివంతుడివి, మీ మీ నాన్న తమ్ముడికి కూడా సగభాగం ఆస్తి ఇవ్వమంటే నువ్వు ఇవ్వకుండా నువ్వే అనుభవిస్తున్నావు. ఏదో వాడి మంచితనం వల్ల నేను తనకి కొంత నిధిననేది అప్పగించాను, అది కూడా నీకు ఒప్పకుండా మళ్ళీ నువ్వు వాడికంటే ఎక్కువ ఆస్తి పొందాలని ఇలా వచ్చావు, నీ పేరాశని ఏమనుకోవాలి అని చెప్తుంది. అదంతా ఏం లేదు, ముందు ఆ నిధి దగ్గరికి తీసుకుపదా అని చెప్తాడనమాట. తర్వాత చెట్టు కూడా ఏంటంటే సరే చెట్టు ఎక్కిన తర్వాత వాళ్ళ తమ్ముడు చెప్పాడు కదా, ఆ నిధి దగ్గరికి తీసుకెళ్ళి చెట్టు పద పద అని చెప్పి చెప్పగానే అది నేరుగా గాల్లో ఎగురుకుంటూ తీసుకెళ్ళి ఆ నిధి దగ్గర పెడుతుంది. కానీ తనకి ఆల్రెడీ ఆస్తి ఉంది, కానీ ఇంకా ఎక్కువ ఆస్తి కావాలని ఒక్క సంచి కాకుండా ఒకటికి రెండు మూడు నాలుగు సంచుల నిండా ఆ నాణ్యాలు, బంగారు నాణ్యాలన్నీ వేసేసుకుంటాడు. తర్వాత ఆ చెట్టు ఆ చెట్టు కింద పైకి ఆ యొక్క మూటలు పైకి తీసుకొని ఎక్కాలి కదా, ఎక్కితేనే కదా ఆ చెట్టు గాల్లో ఎగురుతుంది. ఇంకా అసలు తనకు మించి అది ఎక్కువ బంగారం అనేది వేసుకుంటే మోయలేకపోతాడు. తర్వాత ఎలాగలాగా పైన ఒక్కొక్కటి పెట్టి పైన కట్టి పెట్టి తర్వాత చెట్టు పద పద అనే ఒక మంత్రాన్ని మర్చిపోతాడు. ఈ ఆవేశంలో పద పద అనేది మర్చిపోయేసి ఏం చేయాలో చెప్పక అక్కడే మైకం వేసి పడిపోతాడు. ఎలాగో ఇతని కోసం ఆ చెట్టు వెయిట్ చేయలేదు కదా, ఆ చెట్టు గాల్లో నుంచి ఎగిరిపోయి దూరంగా అది ఎక్కడుంటుందో ఆ ప్లేస్కి అనేది వెళ్ళిపోతుంది అన్నమాట. ఇలా అన్న మాత్రం ఇక్కడే ఆహారం లేకుండా అలాగే ఉంటాడు. రెండు రోజులైనా అన్న రాడు. ఇంకా అన్న రాలేదేంటి అని చెప్పి అన్నను వెతుక్కుంటూ అడవిలోకి వస్తాడు. కానీ ఎక్కడని వెతుకుతాడు? ఎలాగలాగా ఆ చెట్టునే అడుగుదామని చెప్పి చెట్టు దగ్గరకు వెళ్ళి, మా అన్నను చూసావా అంటే, అవును మీ అన్నని అక్కడే ఎక్కలేకపోయాడు, అక్కడే వదిలేసి వచ్చేసాను, తను చెట్టు ఎక్కితేనే కదా నేను తీసుకెళ్ళటానికి, అతను మూటలు అనేవి వెతుక్కోలేక సొమ్మసిల్లు పడిపోయాడు అని చెప్తుంది చెట్టు. ఆ సరే పద, మా అన్నుండే చోటు కొంచెం తీసుకెళ్ళవా అని బతిమలాడుకుంటే, ఎందుకు నువ్వు తాపత్రయపడతావు, మీ నాన్న సరిసగంగా సమానంగా ఆస్తినివ్వమంటే మీ అన్న నిన్ను ఏమార్చి తన మొత్తం సొత్తు తనే అపహరించాడు, తనే అనుభవించాడు, నిన్ను పేదరికంలో నెట్టి అట్లాంటి వాడిని కాపాడమంటున్నావే అనగానే, అయితే మందులే, ఎంతైనా నా కూడబుట్టినవాడు కదా, నా తోడబుట్టిన వాడిని నేను కాపాడుకోవాలి, ప్లీజ్ మా అన్నుండే చెట్టుకి పద పద అని చెప్పి చెప్పగానే చెట్టు నేరుగా వాళ్ళ అన్న సొమ్మసిల్లి పడిపోయి ఉన్న ఆ ప్రదేశానికి తీసుకెళ్తుందన్నమాట. ఈ వాళ్ళ అన్న అట్లా సొమ్మసిల్లి పడిపోయినట్టు చూసి పాపం తమ్ముడికి చాలా బాధేస్తుంది. వెంటనే మొహాన్ని నీళ్లు చల్లి వాళ్ళ అన్నని లేపి ఆ చెట్టు ఎక్కి నేరుగా మా ఇంటి మా ఇంటి చోటు ఉండే దగ్గరికి తీసుకెళ్ళు చెట్టు పద పద అని చెప్పి చెప్పగానే నేరుగా గాల్లో ఎగురుకుంటూ ఆ చెట్టు వాళ్ళ ఊరికి వాళ్ళ ఇంటి ముందనేది దించి మాయమైపోతుందన్నమాట. తర్వాత వాళ్ళ అన్న తన తప్పు అనేది తెలుసుకొని క్షమించు తమ్ముడు, నాన్న డబ్బులు ఇవ్వమన్నా నీకు సగం సొత్తు అనేది ఇవ్వకుండా నేనే మొత్తం అనుభవించాను, నీ కష్టాలకు నేనే కారణమయ్యాను, నన్ను క్షమించు అని క్షమాపణ కోరిన వెంటనే అదేం లేదులే అన్నానే ఇద్దరు కలిసి ఉండి ఆ వ్యాపారం అనేది చక్కగా చేసుకుంటూ ఆనందంగా కలిసిమెలిసి ఉంటారన్నమాట. ఇది ఒక కల్పిత కథే అయి ఉండొచ్చండి, కానీ ఈ కథలోని నీతి అనేది మనం తెలుసుకోవాలి. పేరాస ఎంత ప్రమాదమో, మనం చేసిన ఒక తప్పు అనేది మనకు కర్మ తిరిగి మనకే చేరుతుంది అని చెప్పటానికి ఈ కథలోని అన్నే సాక్ష్యం. తను చేసిన తప్పు తను క్షమాపణ కోరకుండా ఆ తమ్ముణ్ణి బాధ పెట్టిన దానికి కర్మ అనేది నేరుగా విధి తీసుకెళ్ళి అతన్ని అదేవిధంగా కష్టపెట్టింది. కానీ మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుందన్నట్లు ఆ మంచివాడు తన అన్న చేసిన తప్పుని మన్నించి తన అన్నను కూడా ఆదుకున్నాడు. అందువల్లే అతనికి శాశ్వత ఆనందం అంటే శాశ్వత సంపద అనేది కలిగింది. ఇది ఎప్పుడు కూడా ఆ కథలోనే కాదండి, మన నిజ జీవితంలో కూడా మనందరికీ ఉపయోగపడుతుంది. మనం చేసే ప్రతి తప్పు కానీ ప్రతి అన్యాయం కానీ అది కర్మగా మారి తప్పకుండా విధి మనకు ఏదో ఒక రూపంలో మనల్ని దండిస్తుందన్నమాట. కాబట్టి వీలైనంత వరకు మంచి పనులు చేద్దాం. తప్పులు అనేది తెలిసి అనేది ఒక్కడు కూడా చేయకుండా మనం జాగ్రత్త పడదాం. వీలైనంత వరకు దాన ధర్మాలు, మంచి పనులు, మంచే తలుస్తూ ఉండటం వల్ల భగవంతుడు ఈ ప్రకృతి కూడా మనకు మంచిని అందిస్తుందని ఈ కథని ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ కథ కూడా మీకు అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన వీడియోస్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.